12 జోరలు కదా, 12 జోరలకి బారోజోలా అని ఒకటేటోటి పెట్టిరు. గడ్డ కూర గడ్డ రొడ్డలు, కొండ కూరలు కొండ రొడ్డలు తిని అలా జీవన పార్టీ చేసిర్రు అన్నమాట.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Araku గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్. Welcome. Baro Jola ఈ ఊరు పేరైనా కానీ మీకు ఒక భయం అయితే పుడుతుందండి. ఈ గ్రామంలో నివసించిన ప్రజలతో కాదు, ఆ ఊరు పేరేనే భయం. ఏంటంటే ఆ గ్రామం పేరే బారోజోలా. బారో అంటే 12, జోలా అంటే లోయలు. అంటే ఈ గ్రామంని చేరుకోవాలంటే 12 లోయలు దాటుకొని రావాలి. నేను కూడా మిమ్మల్ని చూపిద్దామనేసి 12 లోయలు దాటుకుని ఇక్కడ వచ్చాను. మనం సముద్ర మట్టానికి 3500 అడుగులో ఎత్తులో ఉన్న ప్రదేశానికి అయితే వచ్చాము. ఇప్పుడు చూసారు కదా లోయ ఎలాగుంది చూసారా, ఎత్తైన ప్రదేశం అన్నమాట. ప్రకృతి అందలు కనువిందు చేస్తుంటే అబ్బా అబ్బా, వర్షం పడడం, చిన్న చిన్న వాటర్ ఫాల్, కొండలు, బుట్టలు, ఈ గ్రామం మొత్తం కాలుష్యం రహితం. అంటే ఇక్కడ నివసించే ప్రజలు మాత్రం చాలా అదృష్టం అనుకోవాలా. స్వచ్ఛమైన గాలి పీలుస్తూ, ఆ స్వచ్ఛమైన నీరు తాగుతూ మీరు ఎటువంటి ప్రదేశంకి వస్తే మాత్రం మీరు జీవితానికి మర్చిపోరన్నమాట. అంత లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. మరి ఇక్కడ ప్రజలు ఆ జీవన శైలి, వాళ్ళ సంస్కృతి, సాంప్రదాయాలు, లైఫ్ స్టైల్ని ఈరోజు గ్రామంకి వెళ్ళి తెలుసుకుందాం. ఇలా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ పాతకాలపు సామ సోలు అంటారు కదా, ఇక్కడ అమ్మాయిలు దంచుతున్నారు. చాలా పూర్వకాలపు పాత పద్ధతులే. ఇది ఎన్ని కేజీలమ్మా?
10 కేజీలు ఉంటాయి.
10 కేజీలా? ఎంత పడుతుంది ఇలా దంచడానికి?
ఒక 2 గంటలు.
2 గంటల? 10 కేజీలు 2 గంటలు పడుతుందా?
ఈ ఇంటికి చూడండి, ఈ అమ్మాయి అయితే ఏకంగా ఇంటి లోపటే సామ బియ్యం దంచుతుంది. ఈ సామ బియ్యం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా గిరిజనులకు చాలా ఇష్టంగా తినే సామ బియ్యం అన్నమాట అది. ఈ పౌష్టికారం చాలా ఎనర్జీకి ఇచ్చే రైస్ అనమాట అది. రైస్లలో సైజులలో చాలా చిన్న సైజుకి ఉంటుంది అనమాట. అవి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎన్ని కేజీలు అమ్మ దంచుతున్నావు? ఎన్ని కేజీలు దంచుతున్నావు?
ఎన్ని కేజీలు మరి? 5 కేజీలు ఉంటాయి.
5 కేజీలా? ఎంతసేపు పడుతుంది ఇది దంచడానికి?
చాలా సేపు పడుతుంది.
చాలాసేపు పడుతుందా? అంటే చాలాసేపు అంటే రోజంతా పడుతుందా? ఆహా. ఇక్కడ ఉంటారమ్మా మీరు?
ఇక్కడే.
చూడండి, ఒక దగ్గర మొత్తం ఇల్లు, స్టోర్
చూడండి, పక్కన బెడ్, మొత్తం వంట పంట మొత్తం ఇక్కడే దంచుతున్నారు. చాలా బాగుంది కదా.
ఇక్కడైతే చీపురు కడుతున్నారు. నమస్తే, బాగున్నావా?
బాగున్నానులే.
బాగున్నావా? ఏం చేస్తున్నావు?
బాగున్నాను. చీపురు వెళ్తున్నాను.
చీపురు అల్లుతున్నావా? ఈ చీపురు పండించిందా?
పండించింది.
మీ తోటలో ఉన్న చీపురు తోట ఉంది ఏంటి?
ఉంది.
ఇక్కడ అడవిలో దొరకదా?
దొరక.
పండించింది.
పండించిందా? ఇంత కడుతున్నావు కదా, అమ్ముతావా ఇంటికి వాడుకోవడానికా?
అమ్మడానికి సంతకి.
ఎంత ఒక కట్ట ఎంత అమ్ముతావు?
దీని రేట్లు బట్టేనా
ఇదేం తాడు?
గుడ్లు అవుతాడు.
ఆహా, ఇది ఎక్కడ దొరుకుతాయి?
ఈ అడవికి వెళ్తేనే దొరుకుతాయి మరి.
ఆహా, ఇక్కడ దొరుకుతాయా మన అడవిలో?
దొరుకుతాయి.
ఆహా. ఇవి మీరు కడుతుంటే అమ్మ వాళ్ళు తాడు శుభ్రం చేస్తున్నారా? చూపించమ్మ తాడు. ఇది తడిపేసి శుభ్రం చేసిన తాడు. ఇది తడవనిది అది తాడు. ఆహా, చాలా బాగుంది తాడు, చీపురల్లే తాడు ఇది. అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే.
ఏటన్నా ఇది మూట?
రైస్ అనంతగిరి డిపో నుంచి.
రైసా? ఎక్కడ నుండి తెస్తున్నావు? డిపో నుండి వెళ్ళావా? ఆహా. మీ అనంతగిరి రైస్ ఇస్తారా?
అనంతగిరి.
ఆహా. నమస్తే అన్నా, మీ పేరన్నా?
నమస్తే అన్న. నా పేరు మూర్తి అన్న.
మూర్తియా? ఆహా. ఈరోజు ఎక్కడ వెళ్ళలేదన్నా?
వెళ్ళలేదన్న, ఇంటికాడే అది కుట్టు మిషన్తోనే బట్టలు కుట్టుకుంటుంటాను.
మీరు టైలరింగ్ పని చేస్తారు.
టైలరింగ్ కూడా చేస్తాను.
ఇక్కడే ఆరబెట్టున్నారు ఎండుమిరపకాయలు ఇవి.
ఎండుమిరపకాయలు సార్, ఇది మామే సొంతంగా నాటుకున్నాము.
ఆహా.
నాటుకొని మరి పంట వచ్చిన తర్వాత ఈ విధంగా ఆరెట్టుకున్నాం. ఉపయోగపడుతుంది.
చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయి, చాలా ఘాటుగా ఉంటాయి కదా అవి.
ఘాటుగా ఉంటాయి సార్. ఒకటి పెడితే ఇంకా నాలుగైదు పెట్టాను
ఆహా. చింతపండు.
మాకు దొరుకుతుంది సార్. మాకు ఇంటి ఇక్కడ ఇవి లేవు, అందుకనే పక్క నుండి కొనుక్కొచ్చి ఆ విధంగా సాంబార్కి ఆరబెట్టుకుంటున్నాం.
చూడండి హౌస్ అయితే చాలా సింపుల్గా ఉంది అన్నాళ్ళది. అమ్మా నీ పేరు ఏం పేరమ్మా?
సుశీల.
సుశీల. ఆహా. చూడండి మన ఆదివాసీ గిరిజనుల హౌస్ సింపుల్గా ఉంటుంది. ఇక్కడ బయట ఎలా ఎటు చూపిస్తాను. పూర్వకాలపు ఆడే తిరువుళ్ళు, తిరువులు కదా అనేది, ఇది వాడుతున్నారన్నా?
సరే, వాడుతున్నాం అన్నది సామాన్లు తగిన మిల్లు ఉంది కానీ మరి ఇంకా సోళ్ళు అయితే మరి మిల్లులు పెట్టుకోవచ్చు.
ఆహా. మీ ఊర్లో మిల్లు ఉందా?
మరి ఇంకా ఇది సామాన్లు కాబట్టి దీంతోనే మరి ఇది ఇసురుకోవాలి.
ఆహా. ఇసరడమే పనిచేస్తున్నా, చూపించట్రా ఒకసారి.
ఈ విధంగా ఇసురుకోవాలి సార్, అంతే.
ఆహా, బాగుంది.
ఇది కుక్కలు.
నమస్తే అమ్మా,
అది సరే.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరా?
నీ పేరే?
నా పేరు అమ్మాజనియా.
పాప బాబా? పాప బాబా?
పాప.
పాప పాప ఏ పాప? చాలా బుజ్జి బుజ్జిగా ఉంది. ఎవరు పాప?
మా పాపాయ్.
మీ పాపే?
కొడుకు కడుపు.
ఆహా, మనవరాళ్ళు.
మనవరం.
ఆహా. వాళ్ళ నాన్నలు పండుకెళ్ళారా?
అదిగో అక్కడ పొలాల పనికి.
ఆహా. నీకు ఆ పిల్లలకి అబ్బా చెప్పేశారు.
ఏడు చెప్తాం మరి పొలాల
పిల్లలు కాబట్టి మోస్తున్నావు.
పిల్లలతోటి మరి.
మరి ఎక్కడ తీసుకెళ్తున్నావు? పాలపేట నుంచి తీసుకెళ్తున్నావా?
లేదు లేదు, ఇంటికే.
పాప పేరు ఏం పేరు మరి?
ఏమని ఏటి పేరు పెట్టినారు నాకు తెలియదు.
ఇంక పేరు పెట్టలేదా? ఓయ్, ఒక ఇంటి దగ్గర వచ్చాము, ఆరోగ్యం బాగాలేకపోతే బాధపడుతున్నారు చూడండి. అమ్మ బాగాలేదమ్మా మీకు? బాగాలేదా? కూర్చోగలుగుతారా? కూర్చుంటారా లేదా? లిగట మీ పాప?
ఇద్దరంతా పాపలు, కాలువల పిల్లలని.
ఆహా. ఇద్దరు పాపలేనా బాబులా?
లేదు, పాపలు ఇద్దరు.
మీ పేరేం పేరమ్మా?
మీనాక్షి అంటారు, మీనాక్షి.
వంతల మీనాక్షియా? ఇద్దరు పిల్లలు కూడా బాగాలేదా?
ఇద్దరు పిల్లలు
మీ ఊర్లో టాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు లేరు ఎవరు?
ఉన్నారు, ఉన్నారు.
ఆహా. బాగాలేకపోతే ఫస్ట్ హాస్పిటల్ చూపించుకోవాలమ్మా. మీరు హాస్పిటల్ చూపించుకోండి అమ్మా, ఓకేనా?
ఇద్దరు పిల్లలకి ఎత్తుకొని ఏటు వెళ్తుంది?
వాళ్ళ ఆయన గారు మరి?
లేదని, ఆయన లేదు,
ఒంటరిగా ఉన్నారా? మీ ఆయన గారు లేరా మరి?
చేయిపోయారు.
పిచ్చి అయిపోయారా? ఆహా. ఆహా. మీరు ఎలాగ మరి జీవనాధారం?
అమ్మ నాన్న దగ్గర బతుకుతున్నాను.
మన దగ్గర బతుకుతున్నారా? ఎవరు పెళ్లి చేసుకుంటారట్టి?
బొడ్డపాడు.
బొడ్డపాడ. ఎంత దూరం అది?
వాలసి బొడ్డపాడు.
వాలసి బొడ్డపాడ. ఆహా. ఈ గ్రామంలో అయితే చాలా డాబా ఇల్లులు ఉన్నాయి. అలాగే కొన్ని ఇల్లులు అయితే ఇది చూసారు కదా, చిన్న చిన్న గదులు అంటూ ఉన్నాయి అన్నమాట. ఇంకో వీధి దగ్గర వచ్చాం, చూసారా లైన్గా ఇల్లులు ఉన్నాయి. ఇల్లులు అయితే ప్రకృతి ఎంత అందంగా ఉన్నా ఇల్లులు మాత్రం చాలా ఇబ్బందికరమైన అయితే ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. చూస్తున్నారు కదా హౌస్ ఎలాగ ఉన్నాయి. పెంకు వేసారు, పెంకు కారిపోతుంటే మొత్తం ఒక తారపాల కప్పారు. తారపాల పైన అయితే చూసారా పెంకులు, చెక్కలు, రాళ్ళు మొత్తం పైన కప్పిస్తున్నారు అనమాట, కప్పిస్తున్నారు. అమ్మా బాలేదమ్మా మీకు?
బాగానే ఉందండి.
బాలేదా?
అది ఇంపేస్తుందని
చెమట కోసం పడుకున్నారా? ఎంత ఎండలోనే చూడండి, ఈ ఎండలోని రగ్గు కప్పి పడుకున్నారు. అమ్మకైతే బాగా చెమట వచ్చేస్తుంది. ఇలా పడుకుంటే చెమట పోయి ఆరోగ్యంగా తీరవుతారు, అంతే కదమ్మా?
అంతే
ఇల్లు మీదేనమ్మా ఇది?
మాది.
అన్న ఇది ఎవరు ఇల్లు అన్నా?
ఇది మా అన్నయ్య వాళ్ళదన్న.
మీ అన్నయ్య వెళ్తా. ఇక్కడ చాలామంది ఇల్లులు డాబా ఇల్లులు ఉన్నాయి, లేని వాళ్ళు చాలా చిన్న గుడిసెలు ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం ఇల్లులు ఏమి ఇస్తున్నాయి మీకు?
ఇల్లు ఇవ్వట్లేదన్న, ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదా? రోడ్డు గట్ట ఉన్నాయి మరి ఇవ్వట్లేదే. మరి కట్టుకున్నారు, ఎలా కట్టుకున్నారు?
సొంత ఓన్గానే, సొంతగా.
సొంతం కట్టుకున్నారా? ఆహా. ఇక్కడ చూసారు కదా, చాలామంది అయితే ఉన్న వాళ్ళకి ఉన్నాయి, లేని వాళ్ళకి అయితే అసలు లేదు. నమస్తే అమ్మా.
నమస్తే.
కాయన తోరణం ఒడియాసినాయి
ఒడియా ఐసినా లక్ష్మి.
లక్ష్మి. చాలా బోల్ తెలుసు బాయ్.
ఆమె ఒడియా జన్ము
ఆహా. ఒడే జనసా కాట కొరలే బాయ్ గురసరు ఇట్లా జియోసి.
జీ వైసి
చూడండి హౌస్ అయితే చాలా చక్కగా మట్టితో వాళ్ళకుంటా. అమ్మా చూపించమ్మా ఒకసారి, అది చూపించు.
చూపించటే
ఏది మట్టితో నలుకుతున్నావమ్మా?
మట్టితోనే.
ఏడేడు కలిపారమ్మా?
పేడానా మట్టి, ఈ భూమి మట్టి
పేడన్నా ఇంకా ఏ మట్టి? పుట్ట మట్టి కాదా?
అది కాదు, మట్టి
ఆహా. చూడండి ఎంత చక్కగా అలుకుతున్నారు.
అది నాగేంద్రుడు కదా, మట్టి అలకకూడదు, అలకకూడదు నాగదేవుడు.
ఆహా, పుట్టమని వెళ్ళకూడదా? ఆహా ఆహా. నమస్తే, మీ పేరు?
నా పేరు గమెల్ గంగులు.
గమ్మెల గంగులా. మీ ఊరికి బారజోల అనే పేరు ఎలా వచ్చింది?
పేరు ఎలాగంత 12 జోరాలు కదా, 12 జోరాలకి బారోజోల అని ఒకటేటోటి పెట్టిరి.
ఆహా. అంటే మీ ఊరికి రావాలన్నా ఎటునైనా బారజోల దాటుకుంటూ రావాలా?
రావాలి, ఎటు నుండి వచ్చినా అటు ఆటుకొని రావాలి.
ఆహా. ఈ 12 లోయలు అంటారు కదా, ఆ 12 లోయలకి పేర్లు ఏమున్నాయా?
అవునా?
పేర్లు చెప్పాట, ఏం లోయలు దాటుకుంటూ రావాలి మీరు రావాలంటే?
ఆ కుమ్మరి మొద్దట.
మరి మీ ఊరికి జీవనాధారం ఏంటి?
జీవనాధారం అంతా ఒకప్పుడు పంట చేస్తూ అవుతున్నది, పంట ఒకప్పుడు అవపోతున్నది. కాయ కాస్త కోస్తా కాఫీ తోటలు వేసుకొని.
ఇప్పుడు కాఫీ తోట పూర్వం రోజుల్లో?
పూర్వం రోజుల్లో లేదు. గడ్డ కూర గడ్డ రోడ్డలు, కొండ కూరలు కొండ రోడ్డలు తిని అలా జీవన పార్టీ చేసిరన్నమాట.
ఆహా.
అప్పుడు తినేవాళ్ళు అడవి కూరలే, ఒక తేంగ దుంప ఇలాంటివి చేసి తినేవారు.
అడవి దొరికివి తినేవాళ్ళు అడవిలో. ఆహా.
తింటూ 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 ఎప్పుడైతే మనకు ఈ సిల్వర్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి వీరు జీవనాలు కొద్దిగా నిపతి.
లాస్ట్ అనమాట. ఊరు మొత్తం తిరిగేసాము. ఇక్కడ దారి పెట్టున్నారు. అన్నా, ఇది ఏం పిక్కలు?
గోలీ
గోలి పిక్కలా? ఏం చేస్తారు అది?
అవి వెరిపికలు అమ్ముతారు.
వెర్రి పిక్కలా? ఇది ఎక్కడ అమ్ముతారు? ఆహా, ఇది ఎక్కడ దొరుకుతాయి?
కొండ మీద,
ఇవి పండిస్తారా?
కొండ మీదనే ఉంటాయి.
ఆహా. పాపా తీసుకో, తగలే ఉందా నీకు? ఏం పేరు నీ పేరు? నీకు కూడా తీసుకుందా?
డ్యూటీ అయిపోయిందా?
ఉందా నీకు కూడా? Okay, thank you, welcome. ఉందమ్మా. చూసారు కదా ఫ్రెండ్స్, సముద్ర మట్టానికి 3500 అడుగుల ఎత్తులున్న గిరిజన గ్రామం బారజోల. ఇది పర్వత పైన ఉంటుంది. ఇక్కడ రావడానికి 12 లోయలు దాటుకుంటూ రావాలా. అలాగే సాహసం చేసి అయితే ఇక్కడ వచ్చి ఇక్కడ జీవిస్తున్న ప్రజల యొక్క జీవన శైలి, ఆ లైఫ్ స్టైల్ మొత్తం అయితే చూపించాను. మరి ఈ వీడియో మీకు ఏమనిపించిందో తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాగే చాలా గ్రామాలు అయితే ఉన్నాయి ప్రకృతి, అందులో ప్రకృతి ఆ అడవి తెలల్లో ఒడిలో నివసించే గిరిజన గ్రామాలు ఉన్నాయి. మరి ఇటువంటి వీడియోలు మీకు చూడాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే మంచి మంచి ఇలాంటి వీడియోలు అయితే చూడగలుగుతారు. ఆ ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి తప్పనిసరిగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.